హాయ్ ఫ్రెండ్స్, ఈ క్లమ్జీ వర్క్ అనేది నెట్ మీద ఎలా చేస్తున్నారు ఏంటి అనేది పూర్తిగా ఈ వీడియో చివరి వరకు చూడండి, మీకు అర్థమవుతుంది. దీని ద్వారా ఏంటంటే అసలు ఒక ఐడియా అనేది వస్తుందన్నమాట. ప్రతిదీ కూడా చూపిస్తాను. బ్లౌజ్ అనేది కుట్టిన తర్వాత ఎలా ఉంది ఏంటి అనేది పూర్తిగా వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. చివరి వరకు వీడియో చూడండి. క్లమ్జీ వర్క్ అనేది ఇది అమెరికా బ్లౌజ్ అనమాట. ఇది నెట్ మీద బ్లౌజ్ కుట్టడం జరిగింది. ఎలా కుట్టాము చూసారా? ఈ పూర్తి వీడియో అనేది చూడండి ఇప్పుడు. హాయ్ డియర్ ఫ్రెండ్స్, ఈరోజు చూడండి నెట్ అనేది నెట్వర్క్ మీద ఎలా అనేది వర్క్ అనేది కంప్లీట్గా హెవీగా బరువుగా కుట్టొచ్చా లేదా అనే ప్రశ్నకి సమాధానం చూడండి. ఇది ఒక హ్యాండ్ అనమాట. ఇది అమెరికా బ్లౌజు. మీరు చివరిదాకా చూస్తే మీకు అర్థమవుతుంది పూర్తిగా. ఇది ఏంటంటే ఇది నెట్ మీద మేము zardosi తో సహా కాకుండా బీడ్స్ ఇంకెన్నో వర్క్స్ అనేవి చేసి ఉన్నాం కూడా, చేస్తున్నాం కూడా. ఎంత హెవీ వర్క్ వేసినా కూడా ఇది నార్మల్ క్లాత్ లాగే ఉంటుంది. కానీ నెట్ మాత్రం ఒరిజినల్ నెట్ అనేది యూజ్ చేయాలి, క్వాలిటీ అనేది మెయింటైన్ చేయాలి. ఇది చూసారా, ఈ ప్రింట్ అనేది వేసామన్నమాట పూర్తిగా హ్యాండ్ అనేది. ఇది ఫుల్ హ్యాండ్స్. ఫుల్ హ్యాండ్స్ అనేవి ఈ ప్రింట్ అనేది ఇలా వేసేసిన తర్వాత ప్రింట్ కూడా పడుతుంది ఖచ్చితంగా. ఖచ్చితంగా మీరు ప్రింట్ వేసుకుంటే చక్కగా పడుతుంది. ఇలా వర్క్ అనేది కుట్టేయాలి. ఇప్పుడు వర్క్ అంతా కంప్లీట్ అయిపోతుంది చూడండి. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోదు. రెండు హ్యాండ్స్ అనేవి ప్రింట్ అనేది మీకు పక్కనే పెట్టాను అనమాట. చూడండి వర్క్ అంతా ఎంత ఎక్సలెంట్గా అయిపోయిందో చూసారా. ఇంత ఎక్సలెంట్గా వర్క్ అనేది ఇలా కంప్లీట్ చేసుకోవాలి నిండుగా. ఆ తర్వాత థ్రెడ్ వర్క్ అనేది ఉంది, ఇంకా బీట్స్ అనేవి అన్నీ మిగిలి ఉన్నాయి. అయినప్పటికీ కూడా మీకు చూపిస్తున్నాను చూడండి. ఈ వర్క్ కంప్లీట్ అయిపోయిన తర్వాత కూడా చూడండి మీకు అర్థమవుతుంది. ఇది చూసారా ఎంత నెట్ మీద ఎంత హెవీ వర్క్ అయినా చేసుకోవచ్చు. చాలామంది అపోహ ఏంటంటే బరువు వర్క్ అనేది చేయలేము నెట్ మీద, లైట్గా చేసుకోవాలనుకుంటారు. కానీ కాదు my dear friends, ఇలా మీరు హెవీగా నిండుగా చక్కగా చేసుకోవచ్చు వర్క్ అనేది. ఇలా అనేది చేసుకుంటే మీరు ఈజీగా ఇది చాలా చాలా లగ్జరీ వర్క్ అయిపోతుంది. అది కూడా zardosi వేయడం నెట్ మీద, అది చాలా చాలా ఎక్సలెంట్ వర్క్ అయిపోతుంది అనమాట. చూసారు కదా. దీని తర్వాత ఏంటంటే ఇప్పుడు చూడండి, ఇది మీ కుట్టేటప్పుడు నార్మల్ వర్క్ ఏదైతే నార్మల్ క్లాత్ మీద ఎలా కుడతారో అలాగే ఉంటుంది ఫీలింగ్ అనేది. దీంట్లో ఏదో పట్టడం కానీ ఇబ్బంది పెట్టడం కానీ టైం అనేది పోయేది అనేది కూడా అపోహే అనమాట. చక్కగా మీరు చాలా ఫాస్ట్గా చేసుకోవచ్చు వర్క్. ఇది చూడండి, హ్యాండ్కి చివర్లో ఒక బార్డర్ లాగా కుట్టామన్నమాట. బ్లౌజ్ కుట్టిన తర్వాత మీకు అర్థమవుతుంది. బ్లౌజ్ అంతా కుట్టిన తర్వాత చూపిస్తాను. ఇక్కడ డాట్స్ అనేవి మార్కింగ్ చేసుకుంటూ 1 1 ఇంచుకి ఒక్కొక్క ఫ్లవర్ zardosi ఇది ఈ నెట్ మీద వేసుకుంటూ వెళ్తున్నాను. నేను ఎందుకు చెప్తున్నాను అంటే my dear friends, చూడండి కంప్లీట్గా అయిపోయింది ఈ హ్యాండ్స్ అనేవి నెట్ మీద. చూసారా ఎంత హెవీగా ఉన్నాయి వర్క్ అనేది, ఎంత ఎక్సలెంట్గా ఉందో. ఇలా అనేది మీరు చేసుకోవచ్చు. రెండు హ్యాండ్స్ కూడా పక్క పక్కనే ఉన్నాయి my dear friends. చూడండి ఎంత బరువు అయినా మీరు ఈ వర్క్ అనేది చేసుకోవచ్చు. ఇది అమెరికా బ్లౌజ్ కాబట్టి మేము ఇవి లాంగ్ హ్యాండ్స్ అనేవి పెట్టాం. ఇప్పుడు కుట్టిన తర్వాత బ్లౌజ్ కూడా చూపిస్తాను అనమాట. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఎందుకు చెప్తున్నానంటే ఎక్కడ ఒక చిన్న విషయం కూడా మీరు మిస్ అవ్వకుండా ఒక మంచి నాలెడ్జ్ అనేది రావాలని చెప్పి ఉద్దేశంతోనే ఈ వీడియో చేయడానికి కారణం my dear friends. ఖచ్చితంగా చూడండి, ఇప్పుడు అర్థమవుతుంది. ఇక్కడ చూడండి, ఇక్కడ హెవీ అనేది zardosi ఏదైతే థ్రెడ్ నాట్స్ లొంగ నాట్స్ చమ్కీ వేసామన్నమాట. ఇలా అనేది వేసేసి zardosi అనేవి నిండుగా thread work zardosi first fall అనమాట. తర్వాత మిగతా థ్రెడ్ అనమాట. అది ఈ విషయం కూడా గమనించండి జాగ్రత్తగా. ఆ తర్వాత ఏంటంటే ఈ బ్లౌజ్ కుట్టిన తర్వాత ఎలా ఉండిద్దో చూద్దాం. ఖచ్చితంగా ఈ హ్యాండ్ కిందకి ఇలా ప్లెయిన్గా వేసాం. ఇది కుట్టేసిన తర్వాత ఎలా వచ్చిద్దో కూడా ఈ హెవీ అనేది వర్క్ అనేది అంటే ఇప్పుడు ఓపెన్ చేయంగానే చూసారా, ఇది చూడండి జస్ట్ అనేది నెక్ అనేది ఎలా ఉందో చూసారా, షేప్ అనేది ఫ్రంట్ నెక్, ఇది ఫ్రంట్ మాత్రమే వస్తుంది. ఇక్కడ చూడండి ఇది బ్యాక్ నెక్ అనమాట. ఇది బ్యాక్ నెక్ హై నెక్, ఇది ఇంతవరకు కట్ అనమాట. హై నెక్ అనేది ఓపెన్ చూడండి, ఇక్కడ హై నెక్ ఓపెన్ ఉంది. ఇక్కడ చూసారా, ఇక్కడ మీకు జిప్పుకే ఒక లాకెట్ లాగా వచ్చింది. తర్వాత ఏంటంటే ఇవి హై నెక్కే సేమ్ ఇలాగే హ్యాండ్ చూసారా ఎలా వచ్చిందో, ఇలా లాంగ్ అనేది హ్యాండ్, లాంగ్ హ్యాండ్ అనేది రావడం వల్ల ఎలా వచ్చింది చూసారా, ఇలా అనేది ఎక్సలెంట్ ఉంటుంది అనమాట వర్క్ అనేది. ఓకే my dear friends, వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇలాంటి వర్క్స్ అనేవి ఎన్నో మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం. అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా 100% లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు 30 రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక 8 రోజుల నుంచి 12 రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి WhatsApp SMS అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయి
అంటే అవి పచ్చి సూదులు my dear friends. దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు, వర్క్ అనేది తొందరగా రాదు. ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తొందరగా వచ్చేస్తుంది.
ఒక మీకు ఐడియా కోసం తీసుకొస్తుంటాను. ఖచ్చితంగా మీరు ఇలాంటి వీడియోస్ అన్నీ చూసి ఇలాంటి నెట్ మీద మీరు చక్కగా చిన్నపిల్లలకి కానీ ఏదైనా హెవీగా వర్క్ చేసుకోవచ్చు. ఈ చూసారా, ఈ షేప్ అనేది ఫ్రంట్ నార్మల్ నెక్ అనమాట. ఫ్రంట్ అనేది ప్రిన్స్ కట్టు, బ్యాక్ అనేది ఏదైతే ఉందో అది హై నెక్. అర్థమైంది కదా నేను చెప్పింది. అలా హై నెక్ అనేది బ్యాక్ ఓపెన్ పెట్టుకోవచ్చు, ఫ్రంట్ అనేది ఆ షేప్ అనేది పెట్టామన్నమాట. ఈ చూసారు కదా, ఇలా అనేది హెవీగా నిండుగా ఈ వర్క్ అనేది ఒక క్లమ్జీగా ఉంటుందన్నమాట. ఖచ్చితంగా ఇలాంటివి అనేవి హెవీగా చాలామంది లైక్ చేస్తారు.
హాయ్ ఎవ్రీవన్, ఎవరైతే maggam work అనేది పూర్తి స్థాయిలో నేర్చుకుందాం అనుకుంటున్నారో, ఎవరైతే maggam work అనేది బేసిక్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు మగ్గం వర్క్లో ఉన్నటువంటి ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా ఎవరైతే నేర్చుకుందాం అనుకుంటున్నారో అట్లాంటి వారి కోసం మనం ఒక అద్భుతమైన maggam work course అనేది క్రియేట్ చేయడం జరిగింది.
ఎవరైతే
ఈ కోర్సు యొక్క ప్రత్యేకత ఏంటంటే, maggam work అనేది మీకు సూది పట్టుకోవడం కూడా చేత రాకపోయినా, మీకు maggam work అనేది ఆల్రెడీ ఏమన్నా వచ్చినా, అసలు మీకు సూది పట్టుకోవడం కూడా రాకపోయినా అక్కడ నుంచి సూది పట్టుకోవడం దగ్గర నుంచి ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా ఎలా నేర్పించాలి, మీరు ఎలా నేర్చుకోవాలనేది చాలా చాలా వివరంగా ఇందులో పొందుపరచడం జరిగింది. ఇంతవరకు మీరు ఎక్కడా చూడనటువంటి విధంగా ఈ వర్క్ అనేది ఉండబోతుంది. సో ఇది తెలుగులోనే మొట్టమొదటిసారిగా గ్యారంటీ ఇచ్చి మరి 100% గ్యారంటీ ఇచ్చి మరి నేర్పిస్తున్నటువంటి వర్క్ అండి. సో అందువల్లనే ఇది కొద్ది రోజుల్లోనే తెలుగులోనే అతిపెద్ద ఆన్లైన్ కోర్స్ అయింది. స్టిల్ ఇప్పటికి 13,000 మంది నేర్చుకుంటున్నారు. ఈ వర్క్ అనేది మీరు దీంట్లో ఉన్నటువంటి ట్రిక్స్ ఎలాంటివి అంటే, మీరు అంతకుముందు వర్క్ అనేది ఎక్కడైనా నేర్చుకుని ఆల్రెడీ నేర్చుకుని ఉన్నా, అసలు ఆల్రెడీ నేర్చుకుని లేకపోయినా సరే ఇందులో ఉన్న ట్రిక్స్ అనేవి ఎలాంటివి అంటే ఆల్రెడీ నేర్చుకున్న వాళ్ళకి ఉపయోగపడతాయి, అసలు ఏమి రాని వాళ్ళకి ఉపయోగపడతాయి. మీరు ఎక్కడా మగ్గం వర్క్లో చూడనటువంటి అద్భుతమైనటువంటి ట్రిక్స్ అనేవి మీరు ఇందులో చూస్తారు. సో మీకు ప్రతి పాయింట్ గురించి ఇంత ఇన్ఫర్మేషన్ మనం ఎక్కడా చూడలేదే అనే విధంగా మీకు ఉంటుంది. దాంతోపాటు వర్క్ అనేది ఆ ట్రిక్స్ అనేవి మీకు పూర్తిగా బహిర్గతం చేయడం ద్వారా మనం ఆ వర్క్ అనేది మీకు ఇంత ఈజీగా నేర్చుకోవచ్చా, ఈ వర్క్ అనేది మనం ఇంత ఈజీగా కుట్టవచ్చా అనేటువంటి భావన మీకు కలుగుతుంది. మరి ఈ వర్క్ అనేది మనం ఎలా తీసుకోవాలి, ఈ వర్క్ అనేది అసలు ఎక్కడ ఉంటుంది, ఎలా ఉంటుంది, ఏంటి అనేది ఎక్కడ తీసుకోవాలనేది పూర్తి వివరాలు ఇప్పుడు మీకు నేను చెప్తాను. సో ఇదేంటంటే బయట మీరు వేల వేల రూపాయలు నష్టపోయి, వేల వేల రూపాయలు బయట మీరు నష్టపోవాల్సినటువంటి అవసరం లేకుండా అతి తక్కువ ధరలో ఇంట్లోనే కూర్చుని మీరు ఎక్కడికి వెళ్లకుండా ఇంట్లోనే కూర్చుని పూర్తి స్థాయిలో ఒక మనిషి మీ పక్కన కూర్చుని నేర్పిస్తే ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా ఈ పూర్తి వర్క్ అనేది మీరు నేర్చుకోవచ్చు. అసలు ఈ వర్క్ అనేది ఏంటి, ఎలా తీసుకోవాలి, ఈ వర్క్ ఎలా ఉంటుంది అని ముందుగా మీరు ఒక ఉదాహరణ చూసి మాత్రం ఈ కోర్స్ తీసుకోవచ్చు. మీరు డైరెక్ట్గా తీసుకోవాల్సిన అవసరం కూడా లేదు. ముందుగా మీకు ఫ్రీ డెమో వీడియోస్ ఉంటాయి. ముందుగా మీరు ఫ్రీగా యాప్ ఎక్కించుకుని ఫ్రీగా డెమో వీడియోస్ అన్నీ చూసుకుని మీకు పూర్తి స్థాయిలో నచ్చితేనే మీరు తీసుకోండి. ఇందులో పూర్తిగా మీ ముందే గతంలో కొన్ని వేల మంది నేర్చుకున్నటువంటి కస్టమర్లు చేసినటువంటి వర్క్స్ ఉంటాయి అక్కడ, దాంతోపాటు వాళ్ళ అనుభవాలు ఉంటాయి. సో దాంతోపాటు డెమో వీడియోస్ ఉంటాయి. కాబట్టి మీరు పూర్తిగా యాప్ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ముందు ఫ్రీగా మీరు ఆ డెమోస్ అన్నీ రిఫరెన్స్ అన్నీ చూసుకుని ఆ తర్వాత మీకు నచ్చిన తర్వాత మాత్రమే ఈ కోర్స్ అనేది తీసుకోండి. ఈ కోర్స్ అనేది ఎలా తీసుకోవాలి ఏంటనేది ఇప్పుడు మీకు పూర్తిగా వివరంగా ఇప్పుడు చెప్పే ప్రయత్నం చేస్తాను, చూడండి. ఈ యాప్ తీసుకోవడానికి మీరు మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఈ ప్లే స్టోర్లోకి వెళ్ళి ఇక్కడ మీరు maggam work ఇక్కడ చూడండి, maggam work అని టైప్ చేయండి. maggam work అని టైప్ చేస్తే ఇక్కడ చూడండి రాధాకృష్ణులు, ఇక్కడ రాధాకృష్ణుల లోగో ఉంది కదా స్టార్టింగు, ఈ రాధాకృష్ణ లోగో యాప్ వస్తుంది. దీన్ని మీరు ఇలా ముందు ఇన్స్టాల్ చేసుకోవాలి. ఇన్స్టాల్ చేసిన తర్వాత మీరు ఓపెన్ చేయాలి. ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ మీకు రిజిస్టర్ లాగిన్ అని వస్తుంది. మీరు ముందుగా అయ్యేవాళ్ళైతే ముందుగా మీరు రిజిస్టర్ అవ్వాలి. ముందుగా మీరు రిజిస్టర్ అయ్యి చూడండి, మీరు యాప్ అనేది రిజిస్టర్ అయిన తర్వాత ఇలా ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన తర్వాత మనకి ఇంటర్ఫేస్ అనేది ఎలా వస్తుంది. ఇక్కడికి వెళ్ళి మీరు ఇక్కడ చూడండి, కోర్సు, ఎంబ్రాయిడరీస్, టెస్ట్ సిరీస్ ఇలా ఉన్నాయి కదా. ముందు కోర్స్ మీద క్లిక్ చేయండి. కోర్స్ మీద క్లిక్ చేస్తే ఇక్కడ మీకు చూడండి, ఇక్కడ చూడండి view details, view demo, buy now అని ఉంది. ఇక్కడ మీరు ముందుగా కోర్స్ తీసుకునే ముందు డెమో చూడండి, వ్యూ డెమో అని ఉంది కదా, వ్యూ డెమో మీద క్లిక్ చేయండి. ఇక్కడ వీడియోస్ వచ్చినాయి చూడండి, ఇక్కడ వీడియోస్ వచ్చినాయి చూడండి. ఇక్కడ ముందుగా చూడవలసిన వీడియో అని ఉంది చూడండి. ఇక్కడ ముందుగా చూడవలసిన వీడియో కస్టమర్ వర్క్ అనుభవాలు, కస్టమర్స్ అనుభవాలు టు కస్టమర్ వర్క్స్ అని ఇక్కడ ఉన్నాయి కదా. ఇందులో మీరు ముందుగా చూడాల్సింది ముందుగా చూడవలసిన వీడియో అని ఉంది కదా, ముందుగా ఈ ఒక్క వీడియో చూడండి, మీకు చాలు. పూర్తి వివరాలు అన్నీ ఇందులో ఉంటాయి. ఈ వీడియో చూసిన తర్వాత మీరు ఈ వీడియో చూడాలి, పూర్తి వివరాలన్నీ మీకు దీంట్లోనే ఉంటాయి. మీరు ఈ ఒక్క వీడియో చూడండి చాలు. మళ్ళీ చెప్తున్నా చూడండి, మీరు యాప్ డౌన్లోడ్ చేసుకుని చూడండి, మీరు ఓపెన్ చేసిన తర్వాత ఇలా వస్తుంది. కోర్సులోకి వెళ్ళండి, తర్వాత వ్యూ డెమో నొక్కండి. వ్యూ డెమోలోకి వెళ్ళిన తర్వాత ముందుగా చూడవలసిన వీడియో అని ఉంది చూడండి, ముందుగా చూడవలసిన వీడియో. సో ఈ వీడియో ఒక్క వీడియో చూడండి చాలు, మీకు మగ్గం వర్క్కు సంబంధించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ ఇందులో ఉంటుంది. మగ్గం వర్క్కు సంబంధించినటువంటి అంటే ఇక్కడ ఇలా చేయంగానే మనకు క్వాలిటీ అడుగుతుంది, అంటే మీకు ఏ క్వాలిటీలో కావాలి అని. మీరు హై క్వాలిటీలోనే చూడండి, ఇలా హై క్వాలిటీలోనే చూడండి. హై క్వాలిటీలో చూస్తే సో ఇలా ఈ విధంగా ఉంటుంది మీకు క్వాలిటీ అనేది. ఓకేనా, ఈ విధంగా ఉంటుంది. సో ఈ ఒక్క వీడియో చూడండి చాలు. ఈ ఒక్క వీడియో చూస్తే మీకు టోటల్గా ప్రతిదీ అర్థమవుతుంది. ఓకేనా, thank you. మీకు ఏ డౌట్ ఉన్నా చివరన ఇచ్చినటువంటి నెంబర్కి కాల్ చేయండి. Thank you.